మా అందరికి Yadlapalli Jhansi lakshmi స్పీకింగ్. ఈరోజు మంచినీళ్ళకని వెళ్ళి వర్షంలో తెగ తడిసి వచ్చాను చూడండమ్మా. అయితే ఈ వానలు, వరదలు, ఎండలు నాకు లెక్కలేదు జీవితంలో, ఈ ఒంటరి పోరాటంలో. అయితే ఒకరోజు అబ్బాయి, పిల్లలు అనేది తల్లిదండ్రులు కష్టపడుతుంటే చూశారంటే వాళ్ళు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. అది మా అబ్బాయి ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకున్నాడు. అదేంటంటే, మేము విజయవాడలో ఎగ్జామ్ రాయటానికి కే హోటల్లో జిఆర్ ఎగ్జామ్ రాయటానికి సారీ వెళ్ళాలి. అయితే పాస్పోర్ట్ బుక్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. మార్గ మధ్యంలో కొద్ది దూరం వెళ్ళాక వర్షం బాగా పడింది. వర్షం పడ్డాక మా అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మ ఒక చెట్టు దగ్గర ఆగుదాము, వానలో తడితే ఇబ్బంది పడతాము. మా అబ్బాయి గిట్టదనమాట, జలుబు చేసిద్దని. అందుట్లో అమెరికా వెళ్ళే ప్రాసెస్లో ఉన్నాడుగా, మళ్ళీ ఆ ఇబ్బంది ఎందుకని చెప్పి చెట్టు దగ్గర నుంచున్నాం. గంట సేపు వర్షం కురుస్తానే ఉంది. ఇంకైతే నేనేమన్నానంటే, అబ్బాయి మనకు గంట టైమే ఉంది, ఇంకా దాదాపు మనం వెళ్ళటానికి ఇక్కడి నుంచి వెళ్ళటానికి అరగంట అయినా పట్టింది. మళ్ళీ బెంజ్ సర్కిల్లో మళ్ళీ చాలా ట్రాఫిక్ ఉంటుంది, వద్దు, ఇది నా చీరని నువ్వు వెనక్కి కప్పుకో, నేను నడుపుతాను. వద్దు అని నేను నడుపుతాను, లేదమ్మా నేను నడుపుతాను. మా అబ్బాయి ఇట్లా కప్పుకున్నాడు. ఆ వర్షంలో నేను వెళ్తుంటే కళ్ళు కాని రాలేదు. మరి స్పీడ్గా వెళ్ళాలి, టయానికి అందుకోవాలి, తెలుసుగా, అది ఒక్క నిమిషం లేట్ అయినా వెనక్కి పంపిస్తారు. ఎట్లా నడిపానంటే జీవితంలో భగవంతుడు గుర్తొచ్చాడు, నా భర్త గుర్తొచ్చాడు. ఎందుకు చచ్చిపోయావు నువ్వు అసలు, దేనికి చచ్చిపోయావు, ఈ బాధలు పెట్టడానిక? ఆరోగ్యం దెబ్బతిని పోతే అది వేరు, అనవసరంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయావు. ఇవాళ ఈ పిల్లల్ని ఎట్లా ఏదాలని ఏడ్చుకున్నా. ఎట్ట నడిపానో తెలీదు. భగవంతుడిని మొక్కున్నాను, దేవుణ్ణి, అన్ని దేవుళ్ళకి మొక్కుతా వెళ్తూ ఉండాలి. ఇక తర్వాత ఎట్లా ఒకట్లా మనకి అంటే మొబైల్ వంగిపోతుందమ్మ, స్టాండ్లో పెట్టాను. అయితే బెంజ్ సర్కిల్ దాకా ఇక ఎట్లా లాక్కొచ్చా, తడిసి ముద్ద ముద్ద అయిపోయి మా అబ్బాయి ఏం బాధపడుతున్నాడు, అమ్మా నేను నడుపుతా, వద్దయ్యా నువ్వు నడపొద్దు అని. కన్న తల్లి ఎప్పుడైనా సరే బిడ్డ క్షేమాన్ని కోరుకుంటుంది, కానీ కొంతమంది అది గుర్తించగా చివరి దశలో చూడరు. అది నాకు బాధ వేసింది. తర్వాత బెంజ్ సర్కిల్కి వెళ్ళాక ఖచ్చితంగా బెంజ్ సర్కిల్ నుంచి ఆ కే హోటల్కి పోవాలంటే దాదాపు 20 నిమిషాలు, 25 నిమిషాలు పట్టిద్ది. నేనేం చేశానో నాకే తెలియలే. ఇక ట్రాఫిక్ ఉంది పెద్దగా, మధ్య మధ్యలో ఇట్లా మెలకలు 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 తిరుక్కుంటా ఎట్టొకట్టా ఇక సాగిపోయాను అనమాట. ఎట్ట వెళ్ళానో నాకే తెలీదు. ఇక దాటుకొని ఖచ్చితంగా ఒక్క 10 నిమిషాల ముందర వాడిని దించాను. నిజంగా మా అబ్బాయి ఏమన్నాడంటే, అమ్మ నువ్వు ఎట్ట తీసుకుపోతావనని నాకు టెన్షన్ వచ్చింది. నాకైతే ఆ టెన్షన్ గుర్తురాలే, ఆ బాబు సేఫ్గా వెళ్ళాలి, ఎగ్జామ్ రాయాలి అని ఆ రందిలో ఉండే అదనమాట. తర్వాత మా అబ్బాయి మెచ్చుకున్నాడు, వామ్మ నువ్వు మామూలు దాని కాదమ్మా, ఎట్లా తీసుకొచ్చావు, జీవితంలో ఇవన్నీ పండిపోయింది. ఒక విజయాన్ని సాధించాలన్నా ఆ టైంలో మనం చస్తామో బతుకుతామో ఏమి చూడం మనం. నేనైతే అంతే, అట్లాంటివి చాలా పడ్డానమ్మా. పిల్లల విషయంలో నేనే అప్లికేషన్ పూర్తి చేయాలన్నా, కాలేజీలకు వెళ్ళాలన్నా ఎక్కువ శాతం నేను చర్య తీసుకునేదాన్ని బాగా. మళ్ళీ పిల్లల చుట్టూ తిరిగేదాన్ని. ఈ వయసులో 17, 18, 19, 20, 21, 22 దాకా పిల్లల్ని కాపాడుకోవాలి మన బిడ్డల్ని. ఎందుకంటే తండ్రి ఎలాంటి బుద్ధులు వస్తాయో ఒక్కోసారి పిల్లలకు కూడా వస్తాయి అని చెప్పి నేను అది తండ్రినంటూ తను చేసే తప్పుడు విషయాలను పక్కన పెట్టి మంచి విషయాలు చెప్పుకుంటూ పిల్లల్ని అలా పెంచుకున్నాను. కానీ జీవితంలో ఎన్ని తలుచుకుంటుంటే చాలా బాధ వేసిద్ది. కానీ ఎంత కష్టపడ్డా కూడా చివరి దశలో పిల్లోడు గుర్తించాడు, చూసావా నువ్వు ఎంత బాధ ఇచ్చావని వాడు ఆనందాన్ని చూసి ఇది ఒక కష్టం ఒక లెక్క అనుకున్నానమ్మా జీవితంలో. అయితే మీరందరికీ ఒకటి చెప్తున్నానమ్మా, తల్లిదండ్రులు మాత్రం మరవద్దు, వాళ్ళ కష్టాన్ని గుర్తించి చక్కగా మీరు తల్లిదండ్రులు చూడాలి. ఇది ఇంకోటి ఏంటంటే మా బాబు ఇప్పుడు కూడా అవన్నీ గుర్తు పెట్టుకొని ఏదన్నా వినలేదనుకో, ఆ రోజులు అటు చేశాను గుర్తులేదా అంటే నిజమే నిజమే అంటాడు. చక్కగా అమ్మ జాగ్రత్తగా ఉండు, నువ్వు బాగా మంచిగా తిను, ఏ ఉద్యోగం వద్దు ఏ వద్దు అని అంటున్నాడు ఇప్పుడైతే. కానీ పెళ్ళైతే మారుతారు, అది మనం చెప్పలేము. మన బాధ్యత అమ్మ, చక్కగా పిల్లల్ని పెంచామా, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసామా అంతవరకు. తర్వాత దైవాధీనం, వాళ్ళు చూస్తారో చూడలేదు. అందుకే ఈ వయసులో ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి, ఇది మాత్రం నిజం. ఓకే, మనం పిల్లలకి భారం కాకూడదు. ఓకే, వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటాం, ఇది మాత్రం నిజం. బాయ్ మా Yadlapalli Jhansi lakshmi. చూడండి, ఒకప్పుడు తట్టుకున్నామే, ఇప్పుడు మాత్రం తట్టుకోలేము. ఎందుకంటే బాడీ సహకరించదు ఒక వయసు పోయినాక. కానీ తగిన చర్యలు తీసుకోవాలి. బాయ్ మా Yadlapalli Jhansi lakshmi. అందరికీ నమస్కారం. నా బిడ్డలకి, నా బిడ్డల తల్లిదండ్రులకి బాయ్.